అక్టోబర్ 26, 2025న కరీంనగర్ పివిఆర్ ప్లాజా ఫంక్షన్ హాల్, మల్కాపూర్లో తెలంగాణ శ్రీనివాసులు సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీనివాసుల ద్వితీయ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఊట్కూరు శ్రీనివాస్రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాష్ట్రవ్యాప్తంగా ఉన్న 43 వాట్సాప్ గ్రూపుల ద్వారా 22,500 మంది శ్రీనివాసులు ఒకే వేదికపై చేరారు. రక్తహీనతతో బాధపడుతున్న తలసేమియా చిన్నారుల కోసం రక్తదానం చేయాలని సంకల్పం చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రీనివాస్, పూజ్య గురువు సురేష్ ఆత్మారాం మహారాజ్, Wonder Book of World Records Telangana director Madupu Ram Prakash పాల్గొన్నారు. సంస్థ ప్రధాన లక్ష్యాలు: రక్తదానం, అన్నదానం, విద్యార్థుల ప్రోత్సాహం, ఆధ్యాత్మిక ఐక్యత, సమాజహితం. భవిష్యత్తులో దేశ విదేశాల్లోని శ్రీనివాసులను ఒక్కచోట చేర్చి తిరుమల దర్శనం కార్యక్రమాలు చేపట్టనున్నట్లు సంస్థ చైర్మన్ ఊట్కూరు శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
కింద కింద ఉన్న మిత్రులు, గురుగారు పైకి లేపండి ఒకసారి, పైకి లేపండి, పైన. ఒక్కసారి ఆ హారతి తీసుకోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద. బయట శ్రీనివాస్ గారు.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ. శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద అభయహస్త గోవింద మత్స్యావతార గోవింద వీరవీరస గోవింద విరోధి మర్దన గోవింద గోవింద హరి గోవింద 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 సహస్రనామ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద.
శ్రీనివాసులకి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈరోజు ఒక 2000 మంది శ్రీనివాసుల గ్రూప్తో మొదలై ఈరోజు 23,000 మంది శ్రీనివాసులతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ, ఎంతో మందికి రక్తదానాలు చేస్తూ, ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన ఊట్కూరి శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా ఇది గొప్ప విషయం. ఈ రోజుల్లో ఒక ఇంట్లో ఒక నలుగురు ఉంటే ఒక మాట మీద ఉండడమే కష్టమైనటువంటి రోజుల్లో, అలాంటిది దాదాపు 23,000 మంది ఒకే దగ్గర ఒకే గ్రూప్లో చేర్చి వాళ్ళందరితోటి ఒక మంచి సేవా భావాన్ని కలిగించి, ఆధ్యాత్మిక చింతన కలిగించి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఇంత దూరం అంటే ప్రపంచంలోనే ఒక మొట్టమొదటిసారిగానే చెప్పచ్చు. ఈ రోజు ఇంతమంది ఒక 2000 మందికి పైగా ఒకే వేదిక మీద తీసుకొచ్చినటువంటి ఊట్కూరి శ్రీనివాస్కి మరొకసారి అభినందనలు తెలుపుతూ ప్రత్యేకంగా నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక గొప్ప విషయం, ఇది ఒక వండర్. నాకు ఇందాక అధ్యక్షుడు శ్రీనివాస్ గారు చెప్పినప్పుడు ఇదే కరీంనగర్ జిల్లాలో దశకుర్తి గ్రామంలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో వండర్ బుక్ రికార్డ్ ఇచ్చే సమయంలో కలిశారు. శ్రీనివాసుల గురించి కొంత వివరించారు. ఆ తర్వాత ఊట్కూరి శ్రీనివాస్ గారిని పరిచయం చేయడం జరిగింది. ఆ తర్వాత అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా దీన్ని ఫాలో అవుతూ అసలు ఏంటిది శ్రీనివాసులది ఈ విధంగా చేస్తున్నారు నిజమేనా కాదా అని చెప్పేసి సెర్చ్ చేసి రీసెర్చ్ చేసి ఎన్నో రకాలుగా చూసిన తర్వాత ఓకే దీనికి ఖచ్చితంగా దీనికి వండర్ బుక్ రికార్డ్ ఇవ్వాలి, ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి దీనికి రికార్డు ఇవ్వాల్సిందే అని చెప్పేసి లండన్లో ఉన్నటువంటి International Wonder Book of Record founder Doctor Neela Kapoor గారికి తెలియజేయడం జరిగింది. అలాగే ఇండియా చీఫ్ బింగి నరేందర్ గౌడ్ గారు వారికి కూడా తెలియజేసి ఇలా జరుగుతుందంటే వారు కూడా ఊరికే ఇవ్వలేదు, అన్ని రకాల సెర్చ్ చేసిన తర్వాతనే చూసిన తర్వాతనే ఇచ్చారు. సో ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ మనం ఇంతవరకు కూడా చేయలేదు, ఎవరికి రికార్డు ఇవ్వలేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రపంచ రికార్డు మనం నమోదు చేయాల్సిందని చెప్పేసి అక్కడ ఆమోదం పొందిన తర్వాత వెంటనే వారికి తెలియజేశారు. సో వారు అప్పుడు అన్నారు, సార్ మేము మరి రెండో వార్షికోత్సవ కార్యక్రమం ఉంది అప్పుడు చేద్దామని చెప్పారు. సో అప్పుడు ఈ కార్యక్రమానికి మనం ఒక రూపాంతరం చెందింది. నిజంగా గ్రేట్ అండి. ఈ రోజుల్లో మనము
ఈరోజు 2 సంవత్సరాల క్రితం ఏర్పడిన మా గ్రూపు తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వితీయ వార్షికోత్సవం పీవీఆర్ ప్లాజా ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. అంగరంగ వైభవంగా మేము దాదాపు 1200 మందే వస్తారనుకున్నాం. దాదాపు 2000 మందికి పైగా ఇక్కడ సీట్లు 1700 సీట్లు వేసి ఉన్నాయి. కింద కూడా 500 వరకు కింద కూర్చున్నారు. దాదాపు 300 లైవ్ బ్లడ్ డొనేషన్ తలసేమియా కోసం మేము ఇస్తున్నాం. సో ఇది ఒక మన wonder book of world record వాళ్ళు గుర్తించి మాకు ఈరోజు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది ఏ ఒక్క ఉట్కూరు శ్రీనివాస్ రెడ్డికో కాదు, ప్రతి శ్రీనివాస్ రెడ్డిది. అలాగే ఈ 40 మంది నా 40 మంది సలహా మండలి సభ్యుల సహకారంతోనే నేను ఈరోజు అవార్డు తీసుకోవడం జరిగింది. దయచేసి ఇది మేము అవార్డుల కోసమో రివార్డుల కోసం ఏ రోజు ఈ గ్రూప్ ఏర్పాటు చేయలేదు. నేను ఏ రోజు కూడా ఏ గ్రూప్లో కూడా మేము ఫలాని వరల్డ్ రికార్డు చేస్తాం, గిన్నిస్ రికార్డు చేస్తాం, ఏ రికార్డు కోసం మేము ప్రయత్నించలేదు. మా ప్రయత్నం సేవా మార్గం. ఆ సేవా మార్గాన్ని గుర్తించే ఈరోజు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు ఇక్కడ హాజరైన ప్రతి శ్రీనివాసుడు కూడా చెందేలాగా అన్ని ఏర్పాట్లు చేసాం. ధన్యవాదాలు. ఈరోజు 2500 మంది వచ్చారు. దాదాపు 400 మంది లైవ్ బ్లడ్ డొనేషన్ చేశారు అన్నగారు. అన్న ఇప్పుడు ఇది మహారాష్ట్ర నుంచి కూడా ఇప్పుడు ఒక సార్ వచ్చి మాట్లాడారు. బెంగళూరు నుంచి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు, రాజమండ్రి నుంచి వచ్చారు, తర్వాత ఏలూరు నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి, అంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరి శ్రీనివాసులు ఇది ఒక పండుగలాగా జరుగుతుంది ఇక్కడ. ఇది అంటే మీరు అనుకోవచ్చు ఈ పోరుగడ్డ మీద కరీంనగర్లో ఇది జరిగేది, మేమెవరికేమి బస్సులు పంపించలేదు, కార్లు పంపించలేదు, ఫ్రీ బస్సులు అని చెప్పలేదు. అంటే ఎవరికి కూడా ఎలాంటి రవాణా సౌకర్యం కల్పించలేదు. కేవలం పొద్దున వచ్చిన వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, తర్వాత మధ్యాహ్నం ఒక నా సాధారణ పప్పన్నంతోనే పెట్టాం. వీళ్ళందరూ ఒక శ్రీనివాసుల ఐక్యత మీద ఒక పేరుకు జరిగే విశిష్టతకు గౌరవాన్ని గుర్తించి వాళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన ప్రతి మిత్రుడికి, అలాగే రాలేకుండా ఉన్న ఇళ్లలోకి వెళ్ళి ఇప్పుడు లైవ్ కూడా మేము ఏర్పాటు చేసాం. వాళ్ళందరికీ కూడా మేము ఇది అంకితం చేస్తున్నాం. అలాగే చనిపోయిన మా తల్లిదండ్రులకు, అలాగే మా భార్య లావణ్య, తర్వాత నా అబ్బాయి సునీల్ సాయినాథ్, తర్వాత మా అమ్మాయి సాత్వికకు ఇది స్పెషల్ thanks. ఎందుకంటే వాళ్ళు చాలా దూరమైన కుటుంబం నుంచి. సో ధన్యవాదాలు, thank you.
నేను డాక్టర్ ఎలందుల శ్రీనివాస్, వాసుదేవ హాస్పిటల్, కరీంనగర్. ఈరోజు తెలంగాణ మిత్రుల శ్రీనివాస మిత్రుల రెండవ వార్షికోత్సవం జరుగుతుంది. ఇది మామూలుగా 10 మందితో స్టార్ట్ అయినది. ఈరోజు ప్రభంజనంగా 26,000 మంది ఈ గ్రూప్లోకి రావడము, ఈ రెండవ వార్షికోత్సవం ఇంత గొప్పగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీంట్లో అతి ముఖ్యమైనది తలసీమియా బాధితులైన పిల్లలకు రక్తదాన శిబిరాలు మరియు అన్నదాన కార్యక్రమాలు మరియు ఈ అయోధ్య నుండి శ్రీరాముని పాదుకలు తేవడము, ఇవన్నీ కూడా హైలైట్స్, ఈరోజు ప్రోగ్రాంలో హైలైట్స్. సో ఈ శ్రీనివాసుల సేవా సమితి నుండి ఫ్యూచర్లో కూడా కార్యాచరణము, ఇంకెన్నో రకాల సేవా కార్యక్రమాలు చేయడానికి మేము ముందరున్నాము. మేమంటూ అందరం కలిసి పనిచేస్తున్నాము. తెలంగాణ సేవా సమితి సందర్భంగా చాలామంది ముందుకొచ్చి మేం చేస్తాం, మేం చేస్తాం కార్యక్రమాలను అడుగుతున్నారు. అందరికీ అవకాశం కలిగించి ఈ ప్రోగ్రామ్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు thank you, thank you very much. Doctor Elandula Srinivas, Vasudeva hospital, Karimnagar.